మెగావారి కోడలు Upasana Konidela రీసెంట్గానే బిజినెస్ రంగంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. చిరంజీవి గారి భార్య సురేఖ గారితో కలిసి అత్తమ్మాస్ కిచెన్ని స్టార్ట్ చేశారు ఉపాసన. ఇందులో ఇంతకాలం ఇన్స్టెంట్ మిక్స్లు మాత్రమే తయారు చేశారు. రీసెంట్గా ఆవకాయ పచ్చడిని కూడా సేల్ చేస్తున్నారు. ఒక్క రోజులోనే ఫస్ట్ బ్యాచ్ అంతా సోల్డ్ అవుట్ అవ్వడం విశేషం. అయితే అత్తమ్మాస్ కిచెన్ సోషల్ మీడియాని ఉపాసన చూసుకుంటారు. చిరంజీవి గారి అమ్మగారితో సురేఖ గారికి సంబంధించిన బ్యూటిఫుల్ వీడియోస్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు ఉపాసన. అయితే రీసెంట్గా లావణ్య త్రిపాఠి తన అత్త పద్మజ గారితో కలిసి ఆవకాయ పచ్చడి పెడుతున్న ఒక ఫోటోని షేర్ చేశారు. ఆ ఫోటోని అత్తమ్మాస్ కిచెన్ ఇన్స్టాగ్రామ్లో సెకండ్ బ్యాచ్ ఆవకాయ రెడీ అయింది, కొణిదెల ఫ్యామిలీ రెసిపీని మీరు టేస్ట్ చేయండి, ఆర్డర్ చేసుకోండి అంటూ పోస్ట్ చేశారు. ఆ ఫోటో వల్ల నెగిటివ్ కామెంట్స్ ఎదుర్కొంటున్నారు. దాంట్లో లావణ్య హెయిర్ లీవ్ చేసుకుని ఉండడంతో పచ్చడి పెట్టేటప్పుడు హెయిర్ కట్టుకొని చేతికి గ్లౌజ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. దానికి వెంటనే అత్తమ్మాస్ కిచెన్ నుండి రిప్లైతో క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. వాళ్ళు చేసింది కేవలం పర్సనల్ యూజ్ కోసమే, అత్తమ్మాస్ కిచెన్లో మేము చాలా హైజీనిక్ స్టాండర్డ్స్ని మెయింటైన్ చేస్తాము అంటూ చెప్పారు. దానికి ఈ పేజ్ అనేది కేవలం బిజినెస్ కోసం, మీరు ఒకవేళ పర్సనల్ యూజ్కి సంబంధించిన పోస్ట్ చేస్తే ఈ వేలోనే జనాలు ఆలోచిస్తారు. మీరిచ్చిన డిస్క్రిప్షన్లో పర్చేసింగ్ అవైలబుల్ అని ఉంది కాబట్టి అది సేల్ కోసమనే అనుకుంటారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్లు. ఈ కామెంట్స్కి మెగా ఫ్యాన్స్ కూడా తమదైన స్టైల్లో రిప్లై ఇస్తున్నారు.